చెప్పరా అమ్మాయి శిరీష, మన అంగన్వాడీ స్కూలు అమ్మ మాట అంగనవాడి బాట అన్నట్టు అంగన్వాడీ స్కూల్లో 2.5 సంవత్సరాల నుంచి పిల్లల్ని తీసుకుంటున్నాము. అంటే ఈ మన పాపకేమో 29 ఏళ్ళు వచ్చేసింది. అంగన్వాడీ స్కూల్లో వేసుకోవచ్చు. అయితే అంగన్వాడీ స్కూల్లో మనకి పొద్దున పూట గుడ్డు 10 గంటల 9:30 ఆ టయానికి గుడ్డు పెడతాము. మధ్యాహ్నం భోజనము, సాయంత్రం స్నాక్స్. ఆల్మోస్ట్ మీకు తెలిసిందే, మీ పిల్లలు కూడా పంపించారు కాబట్టి. తర్వాత మనకేంటి మొత్తం ఇన్ని పుస్తకాలు ఉన్నాయి. ఏంటి ఇంగ్లీష్ ఒకటి, తర్వాత తెలుగు, గణితము, ఇవన్నీ ఈ బుక్స్ అన్నీ సాయంత్రం పూట బుక్స్ సాయంత్రం కొన్నేమో ఆర్ట్స్ డ్రాయింగ్ వేయించేమో సాయంత్రం పూట వేపిస్తాము. పొద్దున్నే పూట ఇంగ్లీషు, తెలుగు ఇవన్నీ చెప్తాము. ఇవన్నీ ప్రైవేట్ స్కూల్ కన్నా ఎక్కువగా ఉన్నాయి మా దగ్గర. చూడండి, ఇంగ్లీష్ సంబంధించినవి పిల్లలతో ప్రతి ఒక్కటి రాపిస్తూనే ఉంటాము. ఇంగ్లీష్ ఉంది, డ్రాయింగ్ ఉంది. అక్కడ ఇప్పుడు మీరంటే ప్రైవేట్ స్కూల్లో అంటే ప్రతి ఒక్కటి డ్రాయింగ్ చేపించి రావాలి అంటే, ప్రాజెక్ట్ వర్క్ చేయాలంటే కంపల్సరీ మీ దగ్గర నుంచే ఖర్చు. ఇక్కడ మనకు అలాగేం లేదు. మన దగ్గరే ఈ బుక్స్ ఉన్నాయి, క్రేయాన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రంగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేమే వేయించగలుగుతాం. అదే ప్రైవేట్ స్కూల్లో అనుకో, వాళ్ళు మీరు ఇది చేసుకురండి, ప్రాజెక్ట్ వర్క్ చేసుకురండి అని చెప్తారు. మీకు అప్పుడు ఎంత ఖర్చు అవుతుంది? కనీసం 100 రూపాయలు ఖర్చు అన్నాము. మనకైతే మన స్కూల్లో అంగన్వాడీ స్కూల్లో అయితే అట్లాంటి ఖర్చు ఏమి ఉండదు. పిల్లలకి పెద్ద చిన్న అన్ని వివరాలు చెప్పగలుగుతాం అన్నమాట. తెలుస్తుందన్నమాట. ఏది లోపల బయట ఆటలు కూడా ఉంటాయి, లోపల బయట ఆటలు ఉంటాయి, కథలు.